నిన్న సిద్ధబత్తుల అఖిల్ గారు వచ్చి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనందరికీ వివరించవలసిందిగా ప్రేమపూర్వకంగా వారిని ఆహ్వానిస్తున్నాం.
తండ్రి అయినటువంటి దేవునికి మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ కూడి వచ్చిన మీ అందరూ కూడా ప్రభు నామంలో వందనాలండి. ప్రార్థన చేసుకుని వాక్య సందేశంలోకి వెళ్దాము. సకలాశీర్వాదాలకు కారణభూతుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మా ప్రభువారు కూడా తండ్రి గుందాము, మీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. మీరే జీవాన్ని ఊపిరిని కలుగజేసి మేము చలించడానికి జీవించడానికి మాకు సహాయపడుతున్నందుకు, మందిరం మీద మీ కృపని కుమ్మరిస్తున్నందుకు మీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. నేను మాట్లాడుచున్న నాకు బుద్ధిని సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వండి. ఎటువంటి సొంత బోధనలను నన్ను బోధించకుండా గ్రంథానుసారంగా మాట్లాడే కృప నాకు దయచేయండి. వించిన వారికి వినగలిగే చెవులను, సిద్ధపడే మనసులు వారికి కలిగి ఉండి వినిన వాక్యాన్ని విడిచిపెట్టకుండా దాని యందు నిల్చుండి కృపను దయచేయమని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరు కూడా మరొకసారి ప్రత్యేకమైన వందనాలండి. అవకాశం ఇచ్చిన అన్ని గారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. సృష్టి దేవుడికి ఎప్పుడు కూడా ఏమై ఉంటుంది? లోబడి ఉంటుంది. దేవుడు సృష్టిని ఏం చేసుకుంటాడండి? వినియోగించుకొని అద్భుతమైనటువంటి కార్యక్రమాలు దేవుడు చేపడుతూ ఉంటాడు. ఆ సృష్టిలో ఒక భాగమైనటువంటి నీటి గురించి ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆది కాండము మొదటి అధ్యాయము 6వ వచనం. దేవుని యొక్క ఆత్మ జలముల పైన అల్లాడుచుండనని మొదటి అధ్యాయం 2వ వచనంలో వ్రాయించబడి ఉంది. 6వ వచనంలో దేవుడు ఏం చేశాడు? నీ జలములను వేరుపరిచి ఈ సృష్టిని జగత్తుని చేయడం ప్రారంభించాడు. చదవక్కర్లేదులండి. నీటి ఏం చేశాడండి? జలములను వేరుపరిచి పై జలములను ఏమన్నాడు? ఆకాశం అన్నాడు. ఆరిన నేలను ఏమన్నాడు? భూమి అన్నాడు. మిగిలి ఉన్న నీటిని ఏమన్నాడు? సముద్రాలు అన్నాడు. సో ఈ క్రియేషన్ చేయడానికి మొట్టమొదటిగా చేసిన పని ఏంటండి? నీటిని జలములను వేరుపరిచాడు. జలములను వేరుపరిచి ఏం చేయడం ప్రారంభించాడు? జగత్తుని చేయడం ప్రారంభించాడు. ఆదికాండం 6వ అధ్యాయం 17వ వచనంలో నోవాహు జలప్రలయం యొక్క సందర్భం మనందరికీ కూడా ఐడియా ఉంది. 6వ అధ్యాయం 17వ వచనం.
చదువుతాడు. 6వ అధ్యాయం 17వ వచనంలో దేవుడు నీటి ద్వారా ఏం చేశాడండి? జలప్రలయాన్ని రప్పించి వానలు కురిపించి సర్వ మానవాళిని, పాపపు జనాంగాన్ని, అపవిత్ర జనాంగాన్ని ఏం చేశాడండి? నిర్మూలన చేసేసాడు పూర్తిగా. ఏం చేశాడు? నీటితో జలప్రలయాన్ని రప్పించి ఏం చేశాడండి? నోవాహు కుటుంబం అనే ఒక పవిత్రమైనటువంటి కుటుంబం కాకుండా మిగతా అపవిత్రమైనటువంటి కుటుంబం అంతటిని కూడా ఏం చేశాడండి? నిర్మూలన చేసేసాడు శాశ్వతంగా. ముందుగా ఏం చేశాడు? జలములను వేరుపరిచి సృష్టించేయడం ప్రారంభించాడు. రెండోది ఏం చేసుకున్నాడు? జలాలను ఉపయోగించి, సైలెంట్ ఉన్నారు ఎందుకు తెలుసు కదా, జలాలను ఉపయోగించి ఏం చేశాడండి? జలములను వేరుపరిచి సృష్టించడం ప్రారంభించాడు. జలములను వినియోగించుకుని ప్రళయాన్ని రప్పించి ఏం చేశాడు? పాపపు జనాంగాన్ని నిర్మూలన చేసేసాడు, ప్రక్షాళన చేశాడు అన్నమాట. నిర్గమకాండం 14వ అధ్యాయం 21, 22 వచనాల్లో, నిర్గమకాండం 14వ అధ్యాయము 21, 22 వచనాల్లో 430 సంవత్సరాలు వాగ్దాన భూమిలో ప్రవేశించకుండా బానిస బతుకులు బ్రతుకుతున్నటువంటి ఇశ్రాయేలుని, ఐగుప్తులో బానిస బతుకులు బ్రతుకుతున్నటువంటి ఇశ్రాయేలుని ఏం చేశాడండి? నీటిని రెండుగా చీల్చి, సముద్రాన్ని రెండుగా చీల్చి ఏం చేశాడు? వారిని స్వతంత్రులుగా చేశాడు. చూడండి, నీటిని ఎలా ఉపయోగించుకుంటున్నాడు చూడండి దేవుడు. నీరు ఎలా ఉపయోగపడుతుంది చూడండి దేవునికి. ఎలా ఉపయోగపడింది? సృష్టి చేయడానికి ఉపయోగపడింది. రెండోది పాపమని నిర్మూలన చేయడానికి ఉపయోగపడింది. మూడోది నీటిని చీల్చి వాగ్దాన భూమిలోనికి, అంటే బానిసలుగా ఉన్న వారిని స్వతంత్రులుగా చేయడానికి కూడా నీటిని దేవుడు వినియోగించుకున్నాడు. ఎలా వినియోగించుకున్నాడని? సృష్టి చేయడానికి వినియోగించుకున్నాడు. రెండోది పాపాన్ని నిర్మూలన చేయడానికి వినియోగించుకున్నాడు. మూడోది బానిస బతుకులోంచి స్వతంత్రులుగా చేయడానికి కూడా నీటిని ఏం చేసుకున్నాడు దేవుడు? వినియోగించుకున్నాడు. నిర్గమకాండం 14:21, 22లో సమాచారం ఉంటుంది. ఇంకా ఎలా వినియోగించుకున్నాడు అండి దేవుడు నీటిని? యోషువా గ్రంథం 3వ అధ్యాయం 16 వచనంలో దేవుడు నీటిని నిలిపి ఎవరైతే ఈ బానిస బతుకులోంచి స్వతంత్రులుగా అయ్యారో వారికి ఇచ్చినటువంటి వాగ్దానపు భూమి అయినటువంటి కానాన్లోకి ప్రవేశిస్తారు ఇశ్రాయేలీలు. ఏం చేస్తారండి? వాగ్దాన భూమిలోనికి ప్రవేశిస్తారు ఇశ్రాయేలీలు. నీటిని నిలుపుతాడు దేవుడు అక్కడ. సో వాగ్దాన భూమిలోకి ప్రవేశించడానికి కూడా ఇక్కడ దేవుడు ఏం చేశాడు? నీటిని వినియోగించుకున్నాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 16 వచనంలో సాక్షాత్ ఈ లోకానికి రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు వారు ఏమవుతారు? నీటిలో బాప్తీసం పొందుకుని తన యొక్క సువార్త ప్రయాణాన్ని, సంచార సువార్తికుడిగా ఆయన తన ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. సో ఒకసారి ఆలోచించండి, దేవుడు చేసినటువంటి సృష్టిలో ఒక భాగమైనటువంటి నీరే దేవుడికి ఎలా ఉపయోగపడుతుంది? సృష్టి చేయడానికి ఉపయోగపడింది, పాపం నిర్మూలన చేయడానికి ఉపయోగపడింది, బానిస బతుకులుగా ఉన్న వారిని స్వతంత్రంగా చేయడానికి ఉపయోగపడింది. ఈ స్వతంత్రులుగా చేయబడిన వారికి వాగ్దాన భూమి ఇవ్వడానికి కూడా నీరు ఉపయోగపడింది. ఎంత చక్కగా వినియోగించుకున్నాడు చూడండి, ఎంత చక్కగా ఉపయోగపడింది చూడండి నీరు. అదే గ్రంథంలో ఆదికాండం మొదటి అధ్యాయం 27వ వచనం, ఇదైనా చదవండి ఒకసారి. ఆదికాండం మొదటి అధ్యాయం 27వ వచనం అండి.
నరులను దేవుడు ఎలా చేశాడండి? తన స్వరూపమందు తన పోలిక చెప్పిన చేసుకు. ఏమండి, దేవుడు చేసిన సృష్టిలో ఒక భాగమైనటువంటి నీరే దేవునికి ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుంటే, దేవుడు పోలికగానే పుట్టిన మనం, దేవుని స్వరూపాన్నే ధరించుకున్న మనం ఇంకెంత ఉపయోగపడాలి దేవునికి? ఇంకెలా వినియోగించుకోవాలి దేవుడు అద్భుతంగా మనల్ని. కానీ మనం వినియోగించబడుతున్నామా? అసలు దేవునికి ఉపయోగపడుతున్నామా మనం మన యొక్క జీవితంలో? ఆలోచించండి ఒకసారి. దేవుని యొక్క సృష్టిలో ఒక భాగం ఏంటండి? వాటర్ అనేది, నీరు అనేది. ఈ నీరే ఇన్ని దశలుగా దేవుడు వినియోగించుకున్నాడు అద్భుతంగా. కానీ దేవుని పోలికగా పుట్టినటువంటి మనము, దేవుని స్వరూపాన్ని ధరించుకున్నటువంటి మనం, యథార్థంగా పుట్టిస్తున్నాడు మనల్ని దేవుడు. ప్రసంగి చెప్తాడు ఆ మాటని, యథార్థంగా పుడుతున్నాం మనం, ఎటువంటి కల్మషం లేకుండా, ఎటువంటి పాపాన్ని కాకుండా యథార్థంగా పుడుతున్నటువంటి మనం, దేవుని పోలికగా దేవుని స్వరూపమందు పుడుతున్నటువంటి మనం ఇంకెంత ఉపయోగపడాలి దేవునికి, ఇంకెంత వినియోగించుకోవాలి దేవుడు మనల్ని. కానీ మనం ఏ స్థితిలో ఉన్నామో చూడండి ఒకసారి, ఎవరికి వారి ప్రశ్న వేసుకోండి, ఎలా ఉన్నామండి మనం? తీతుపత్రిక 3వ అధ్యాయం 2వ వచనంలో మన జీవితాన్ని మనకి చూపిస్తున్నాడు చూడండి, అద్దం పట్టేలాగా. తీతుపత్రిక 3వ అధ్యాయము 2వ వచనంలో మునుపు మనం ఎలా ఉన్నామంటే అండి, అవిధేయులుగా ఉన్నాము, అవివేకులుగా ఉన్నాము. ఉన్నామా లేదండి? ఎలా ఉన్నాం మునుపు? అవిధేయులుగా ఉన్నాము. దేన్ని దేవుడు అనుకున్నాం? పందిని దేవుడు అనుకున్నాం, చెట్టుని దేవుడు అనుకున్నాం, కొమ్మని దేవుడు అనుకున్నాం, రాయిని దేవుడు అనుకున్నాం. కానీ ఇప్పుడు మనకేం తెలుసు? మనం అనుకున్న ప్రతీది కూడా సృష్టిలో ఒక భాగము, వాటన్నిటినీ చేసిన సృష్టికర్త ఒక ఆయన ఉన్నాడు, ఆయన దేవుడు అనే స్థితిలోకి మనందరం వచ్చున్నాం. అవివేక స్థితిలో మనం ఇప్పుడు లేము, అవిధేయ స్థితిలో మనం ఇప్పుడు లేము. కానీ ఈ స్థితిలో మనం కూడా ఏమవ్వడం లేదు, దేవునికి ఉపయోగపడేలాగా మన యొక్క మనసుని ఏం చేసుకోలేకపోతున్నాము, వినియోగించుకోలేకపోతున్నాము. ఉదయకాలం మొదలు లేచినది మొదలు నైట్ మళ్ళా నిద్రించే వరకు ఎన్ని అబద్ధాలు ఆడతామండి మనం యావరేజ్గా? కళ్ళతో ఎంత పాపం చేస్తాము, హృదయంతో ఎంత పాపం చేస్తాము, మన నోటితో ఎంత పాపం చేస్తాము, క్రియలతో ఎన్ని పాపాలు చేస్తాము, ఆలోచనలతో ఎన్ని పాపాలు చేస్తాము, ఆలోచించండి. జీవితాంతం అక్కర్లేదండి, ఒక్కరోజు, ఈరోజు స్టార్ట్ అయింది కదండి, ఇప్పుడు ఈరోజు ఈవినింగ్ వరకు అబద్ధం రాసిన ప్రతిసారి కౌంట్ చేసుకోండి, ఆడిన ప్రతిసారి 100కి తక్కువ ఏ నెంబర్ ఉండదు, ఎవరి నెంబర్ ఉండదు, ఏ నెంబర్ ఉండదు. ఫోన్ వచ్చినా సరే ఏమంటాం, ఫోన్ వచ్చినా అబద్ధం చెప్తాం, 5 నిమిషాలు వచ్చేస్తా ఉంటాం, కానీ 5 నిమిషాలకి మనం వెళ్ళాం. ఇన్ని దేవుడు పోలికగా పుట్టినటువంటి మనం, దేవుని స్వరూపాన్ని ధరించుకున్నటువంటి మనం ఏమవుతున్న దాన్ని పెరిగే కొలది దాన్ని కోల్పోతా వస్తూ ఉన్నాం.
వారున్నారు. తీతు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రికలో వారున్నారు మునుపు జీవితం అని చెప్పేసి అక్కడ రాశాడు. అక్కడ మునుపు మేము ఎలా ఉన్నాం, మునుపు మీరు అవిధేయులు అవివేకులు అన్నాడు. కానీ ఇప్పుడు మన ప్రస్తుత పరిస్థితి ఏంటంటే మంది సృష్టికర్త తెలిసినా, సృష్టి ఇదని తెలిసినా మనం ఎలా ఉన్నాం? ఇంకా అదే అవిధేయ స్థితిలో ఉన్నాము, ఇంకా అదే అవివేక స్థితిలో ఉన్నాము. అవే కపటపు మాటలు, అవే డంబపు మాటలు, అవే మూర్ఖత్వము, అదే శత్రుత్వము. ఏం చేస్తా ఉన్నాం? సమాధానం లేకుండా, ప్రేమ కనపరచకుండా, కృపను కనపరచకుండా ఏం చేస్తామండి? అదే డంబపు కపటపు మాటలు మనం మాట్లాడుతూ ఉన్నాము. సృష్టిని వినియోగించుకున్నాడు దేవుడు, సృష్టిలో ఒక భాగమైనటువంటి నీటిని వినియోగించుకున్నాడు దేవుడు. కానీ దేవుని పోలికగా పుట్టినటువంటి మనల్ని ఏం చేయలేకపోతున్నాడు? ఆయన వినియోగించుకోలేకపోతున్నాడు. ఎందుకు వినియోగించుకోలేకపోతున్నాడు అంటే ఆయన వినియోగించుకునే రకంగా మనం ఏమవడం లేదు, మనల్ని మనం మార్చుకోవడం లేదు. పాడైపోయిన బిందె ఉందండి, కన్నం పడిపోయింది, దాన్ని వినియోగించుకుంటారు మీరు నీళ్ళు పట్టడానికి? ఎన్నిసార్లు ఇక్కడ మోటార్ ఉంది, ఇక్కడి నుంచి మీ గృహానికి వెళ్ళేలోపు ఏమైపోతుంది? వాటర్ వేస్ట్ అయిపోతుంది. అది ఎందుకు మీకు ఉపయోగపడుతుంది? అది మీరు వినియోగించుకోవాలంటే ముందు ఏమయ్యాలి? అది బాగవ్వాలి. మనం దేవుని చేత వినియోగించబడాలంటే ముందు మనం ఏమవ్వాలి? మనల్ని మనం సరి చేసుకోవాలి. లోకం ఎరిగిన, జ్ఞానం ఎరిగిన ప్రతి వారు ఏం చేస్తాం? తప్పగా ఖచ్చితంగా ఏదో ఒక రకమైనటువంటి రీతిలో పాపాన్ని మనం చేస్తామని, కళ్ళతో కావచ్చు, హృదయంతో కావచ్చు, క్రియలతో కావచ్చు, మాటలతో కావచ్చు. కానీ చేసిన పని ఏం చేసుకోవాలి? ఏం చేసుకోవాలండి? నిర్మూలన చేసుకోవాలి, దాన్ని చంపేసుకోవాలి, ఆ కోరికల్ని. శరీరాశ, నేత్రాశ, జీవపుడంపుకొనే ఈ మూడిట్లు ఏం చేసుకోవాలని మనం నియంత్రించుకోవాలి. జయించాడు యేసుక్రీస్తు ప్రభులు వారు, జయించాడు యేసుక్రీస్తు ప్రభులు వారు. జయించినటువంటి ఆ పేరు పెట్టుకుని మనం బ్రతుకుతున్నాము. క్రైస్తవులమని, క్రీస్తు సంబంధులమని, క్రీస్తుతో లేపబడిన వారమని, క్రీస్తు వారమని. సో క్రీస్తు ఎలా అయితే జయించాడో మనం కూడా ఏం చేయాలండి? ఈ లోకాశలను ఏం చేసుకోవాలి? మనం కూడా జయించుకోవాలి. అప్పుడు మనం దేవుని చేత వినియోగింపబడేలాగా అవుతాము. ఏం కోరుకుంటున్నాడు దేవుడు మన నుంచి? మీకా గ్రంథం 6వ అధ్యాయము 8వ వచనము. మీకా 6:8 అండి. తీసిన వారు చదవండి. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకున్నటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసును కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుతున్నాడు. ఏమడుగుతున్నాడండి దేవుడు? ఏమడుగుతున్నాడు దేవుడు? డిగ్రీ పాస్ అవుతేనే నీకు రక్షణ, డిగ్రీ పాస్ అవుతేనే నువ్వు నా దగ్గరికి వచ్చేది అంటున్నాడా? చదువు చూడట్లేదు దేవుడు. నువ్వు 6 అడుగుల హైట్ ఉంటేనే నీకు రక్షణ, 100 కేజీలు బరువు ఉంటేనే నీకు రక్షణ, నువ్వు నా దగ్గరికి రాగలవు అని అంటున్నాడు దేవుడు. లేదు, రంగు చూడట్లేదు, నీ హైట్ చూడట్లేదు, నీ భాష చూడట్లేదు, నీ చదువు చూడట్లేదు. ఏం చూస్తున్నాడు? కనికరం కలిగి ఉండమంటున్నాడు, ప్రేమ కలిగి ఉండమంటున్నాడు.
ఇంకా అండి దీన మనస్సుని కలిగి ఉండమంటున్నాడు, నీతిగా నడుచుకోమంటున్నాడు. ఏది కష్టమైపోయిందండి మనకి? ఏది కష్టమైపోయింది? డిగ్రీ సంపాదించడం చాలా ఈజీ అయిపోయింది. 50,000 ఉంటే చాలు దొంగ డిగ్రీలకి. అవునండి, రంగు తెప్పించుకోవడం కష్టం అవ్వలేదు, ఎన్నో క్రీములు ఉన్నాయి. కానీ ఏది కష్టమైపోయింది? నీతిగా నడుచుకోవడం చాలా కష్టమైపోయింది. దేవుని దగ్గరికి వెళ్ళడానికి ప్రేమ కలిగి ఉండడం కష్టమైపోయింది, దీన మనసు కలిగి ఉండడం కష్టమైపోయింది మనకి. దేవుడు మనల్ని వినియోగించుకోలేకపోవడానికి గల కారణాలు చెప్తున్నాడు చూడండి. ఏం కోరుచున్నాడు ఆయన? ఇదే కదా మానవుడా, ఇదే కదా యెహోవా నిన్ను అడుగుతున్నాడు. దేవుడు అడుగుతున్నాడు చూడండి. దేవుడు మనల్ని అడుగుతున్నాడు. ఏం అడుగుతున్నాడు అండి? కనికరం కలిగి ఉండమంటున్నాడు, ప్రేమ కలిగి ఉండమంటున్నాడు, నీతిని కనపరచమని, నీతిగా నడుచుకోమంటున్నాడు, దీన మనసుని కలిగి ఉండమంటున్నాడు. అస్సలు అవ్వని పనులు కదండి మనకి, అవుతాయా? ఒకడో దెబ్బ కొడితే ఏం చేయాలి? మనం కూడా ఏం చేయాలి? ఒకటి మనం కొట్టాం, మన గుంపుని తీసుకెళ్ళి కొడతాం వాడిని. ఏం చేస్తాం? ఒకడు మన మీదకి వస్తే మనం ఏం చేస్తాం? ఇంటికి వచ్చి మనం గుంపుని తీసుకెళ్ళి కొడతాం. ఒకడు ఒక మాట అంటే మనం ఏం చేస్తాం? 100 పోస్టులు పెడతాం, 100 కాల్స్ చేస్తాం. ఏం కలిగి ఉండాలి? దీన మనసు కలిగి ఉండాలి, ప్రేమను కనపరచాలి, కనికరాన్ని కనపరచాలి, చూపించాలి, నీతిగా నడుచుకోవడం రావాలి. ఆలోచించండి ఒకసారి. దేవుని పిల్లలుగా పుట్టిన మనం సృష్టిలో ఒక భాగమైనటువంటి నీటిని ఉపయోగించుకుంటున్నాడండి. ఆ నీరు తాగుతున్న ప్రతిసారి గుర్తు రావాలి మనకి, ఈ నీరు కూడా ఉపయోగపడింది కదా దేవునికి, ఈ నీటిని కూడా దేవుడు ఏం చేసుకున్నాడు? వినియోగించుకున్నాడు కదా. ఆయన పోలిగ్గా పుట్టానని చెప్పాడు మరి బైబిల్లో. నన్ను నువ్వు ఎలా పుట్టావు? దేవుని పోలిగ్గా పుట్టావు నువ్వు, దేవుని స్వరూపంతో పుట్టావు నువ్వు కదా. నేను ఎలా పుట్టాను కదా, నన్ను ఏం చేయట్లేదు దేవుడు, నేను ఇంకా బూతులు మాట్లాడుతున్నానే, ఇంకా ఈ తుచ్చ పనులు చేస్తున్నానే, ఎందుకు వినియోగించుకోవట్లేదు దేవుడు నన్ను, ఏమడుగుతున్నాడు నన్ను దేవుడు నువ్వు అని ఏం చేసుకోవాలి మనకు మనం ప్రశ్న వేసుకోవాలి. నీటిని చూసిన ప్రతిసారి గుర్తు రావాలండి, నువ్వు దేవుడు బిడ్డవని, సృష్టిలో దేవుడు నీటిని ఎలా వినియోగించుకున్నాడు, నిన్ను ఎందుకు వినియోగించుకోవట్లేదు అనే విషయాన్ని ఏం చేయాలి? మనం నీటిని తాగుతున్న ప్రతిసారి, నీటిని చూసిన ప్రతిసారి మనకు గుర్తు రావాలి. ఒకసారి 6:8 మళ్ళా చూద్దాం మీకా గ్రంథము. మనుషుడు ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది, న్యాయముగా నడుచుకున్నట్టు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. అద్భుతమైనటువంటి మాట అండి. బైబిల్ మొత్తం సారాంశం ఒక్క వర్డ్లో చెప్పేశాడు. ఏంటంటే బైబిల్ అంతా కూడా నిన్ను ఎలా ఉండమంది? కనికరించి చూపించమంది, ప్రేమ కలిగి ఉండమంది, దీన మనసు కలిగి ఉండమంది, నీతిగా నడుచుకోమంది.
అలా నడుచుకుంటే ముగింపు జీవితం ఎలా ఉంటుందో చూద్దామండి. తిమోతి రాసిన అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 4వ అధ్యాయము 6 నుంచి అండి. నేను ఇప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను. అంటే ఆయన చనిపోయే సమయం వచ్చేసింది, ఆయన వృద్ధాప్యంలోకి వచ్చేసాడు. ఇలా నీతిగా కనికరం కలిగి, ప్రేమ కలిగి, దీన మనసు కలిగి, తనేంటో తను దేవుని కుమారుడని తెలుసుకుని బ్రతికిన ఒక భక్తిపరుడు యొక్క ఆఖరి మాటలు చూడండి. మనలాంటి భక్తిపరుడు కాదండి ఈయన. ఏం భక్తిపరుడు? తాను దేవుని కుమారుడని తెలిసి ప్రేమ కలిగి ఉండాలని, దీన మనసు కలిగి ఉండాలని, క్షమించండి, దీన మనసు కలిగి ఉండాలని, నీతి న్యాయాలతో నడుచుకోవాలని తెలిసిన ఒక భక్తిపరుని యొక్క ఆఖరి మాటలు ఎలా ఉన్నాయో చూడండి. నేను ఇప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపమై, అంటే నేను చనిపోయే కాలం దగ్గరగా ఉన్నది. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగుని కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. ఎలా ఉన్నాయండి ఆఖరి మాటలు? మంచి పోరాటం పోరాడి తిని. మన ఆఖరి మాటలు ఎలా ఉంటాయి? పెద్దోడికి ఏం చేశాను? ఇల్లు కట్టి సెటిల్ చేసేసాను. చిన్నోడికి నా ఉద్యోగం ఇప్పించేశాను, పెన్షన్ వస్తుంది. ఇలాంటి మాటలు ఉంటాయి మనకి. లేదా ఇంకేం చేయలేకపోయాను, కూతురు పెళ్ళి ఇంకా అవ్వలేదు, ఇలా ఉంటే మన వృద్ధాప్యం మాటలు. కానీ ఎలా ఉన్నదండి ఈ భక్తి పరుని యొక్క మాటలు ఎలా ఉన్నాయి? నా పరుగుని కడముట్టించి తిని, మంచి పోరాటం పోరాడి తిని. కనుక నీతి న్యాయాలతో బ్రతకడం అంటే ఏంటండి? పోరాటమేనండి లోకంలో. నీతి న్యాయాన్ని కనపరచడం, ప్రేమని కలిగి ఉండడం, దీన మనసు కలిగి ఉండడం అంటే లోకంలో ఏంటండి? అదొక పోరాటం. అది ఆ పోరాటాన్ని కొనసాగించాడంట, పరుగుని కడముట్టించాడంట. చూడండి లాస్ట్లో, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది, ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షను ఆపేక్షించు వారందరికీ అనుగ్రహించను. ఏముంటుందండి? ఇలా బ్రతికితే, మనమేంటో మనం తెలుసుకొని బ్రతికితే, మనం దేవుని కుమారులను తెలుసుకొని బ్రతికితే, మనం దేవుని కుమారులుగా ఆయన తన స్వరూపమందు తన పోలికగా మనల్ని పుట్టించుకున్నాడని, సృష్టిని ఎంత గొప్పగా వాడుకున్నాడు, దేవుని మాట వింటే దేవుడు నన్ను ఏమడుగుతున్నాడో తెలుసుకుని అలా బ్రతికితే నన్ను కూడా వినియోగించుకుంటాడని తెలిసి బ్రతికినప్పుడు ఏముంటుందంటే ప్రతిఫలం నీతి కిరీటము ఉంచబడి ఉంటుంది. ఇది ఆయనకి మాత్రమే కాదు, పౌలుకి మాత్రమే కాదు, అలా క్రీస్తు యొక్క రాకడను, క్రీస్తు యొక్క బలిని, ఆయన బలి యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అటు రీతిగా బ్రతికిన మనందరికీ కూడా ఏముంటుందంటే పొద్దున నీతి కిరీటము ఉంచబడి ఉంటుంది. ఒకసారి చెప్పింది ఒకసారి రివిజన్ చేసుకుని ముగించుకుందాం. దేవుడు నీటిని ఏం చేశాడండి? జలములను వేరుపరిచి సృష్టించేయడం ప్రారంభించాడు. జలముతో ప్రళయాన్ని రప్పించి సర్వ మానవాళిని, పాప జనాంగాన్ని నిర్మూలం చేశాడు. నీటిని సముద్రాన్ని రెండుగా చీల్చి బానిసలుగా ఉన్నటువంటి వారిని వాగ్దాన భూమిలోనికి ప్రవేశింపజేశాడు, స్వతంత్రులుగా చేశాడు.
అదే నీటిని నిలిపి ఇశ్రాయేలుని ఎదురు చూస్తున్నటువంటి ఆ కానానికి, వాగ్దాన భూమిలోనికి అడుగుపెట్టేలా చేశాడు. ఈ లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు నీటిలో మునిగి లేచిన బాప్తీసం తీసుకున్న తర్వాత ఏం చేయడం ప్రారంభించారు? తన యొక్క సువార్త పనిని, అద్భుత కార్యాలని, సూచక్రియల్ని, దేవుని యొక్క మాటని చెప్పడం ప్రారంభించారు. దేవుడు చేసిన సృష్టిలో ఒక నీటినే దేవుడు ఎంత గొప్పగా వాడుకుంటే, ఆదికాండం మొదటి అధ్యాయం 27 వచనంలో చెప్పిన విధంగా దేవుడు నరులను యథార్థంగా దేవుని పోలికగా దేవుని స్వరూపమందు పుట్టించిన మనం ఇంకెంత ఉపయోగపడాలి? ఉపయోగపడాలంటే మనం దేవుడు కోరుకునే విధంగా మనం ఉండాలి. ఎలా కోరుకున్నాడు దేవుడు అని మేక 6:8 చూసుకున్నాము. ఏమన్నాడు దేవుడు? యథార్థంగా బ్రతకండి, నీతి న్యాయాన్ని కనపరచండి, ప్రేమను కలిగి ఉండండి, దీన మనసు కలిగి ఉండండి అని చెప్పాడు. ఇవి ఎప్పుడైతే మనం దేవుడు అడిగింది ఆయన, క్షమించండి, దేవుడు అడిగింది ఎప్పుడైతే మనం చేస్తామో దేవుడు మనల్ని ఏం చేసుకునే అవకాశం ఉంది? మనల్ని కూడా వినియోగించుకునే అవకాశం ఉంది. మునుపు అవిధేయులుగా ఉన్నాము, అవివేకులుగా ఉన్నాము. ఈరోజు మనం ఆ స్థాయిలో లేము. జ్ఞానం కలిగి ఉన్నాము, సృష్టికర్త తెలుసు, సృష్టి తెలుసు, దానికి తగినట్టుగా జీవిస్తూ ఎలా అయితే పౌలు తన ఆఖరి మాటలు, నేను మంచి పోరాటం పోరాడి తిని నా పరుగుని కడముట్టించి తిని అని ఎంత గొప్ప మాటలు అన్నాడో, మనం కూడా అటు రీతిగా అనాలని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా హెచ్చరిస్తూ నన్ను హెచ్చరించుకుంటూ ముగిస్తూ ఉన్నాను. శ్రద్ధగా ఉన్న అందరికీ కూడా ప్రభు నామములో వందనాలు తెలియపరచుకుంటాను.
సమయంలో చక్కటి అమూల్యమైన సత్యవాక్యాన్ని అందించిన మరి ప్రియ సహోదరులు, వారు ఉద్యోగం చేసుకుంటూ దేవుని పని చేయలేని వారు, వారి తండ్రి గారు ఆసక్తితో మరి వాక్యాన్ని నేర్చుకుని మనకు అవకాశం మనం వారు అడిగి ఉన్నారు. అంటే వారు నేను ఉద్యోగం చేసుకుంటున్నాను, నాకు పర్వాలేదులే, నా పని నేను చేసుకోవచ్చు అని అనుకోకుండా దేవుని పని ఏదో ఒకటి చేయాలి. గతించిన వారం కూడా వారు యూత్ క్లాసులకు మరి ఏర్పాటు చేస్తారు కొంతమంది యవనస్తులకి. అంటే వారికి ఉన్న ఆసక్తిని బట్టి మరి చక్కటి వాక్యాన్ని అందించిన సహోదరులకి మరి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ వారు ఇంకా దేవుని పనిలో మరి వాడబడ్డానికి దేవుడు వారిని, వారి కుటుంబాన్ని, వారికి ఇచ్చిన తన యొక్క సతీమణి మరి డెలివరీకి సమయం దగ్గరగా ఉంది. దేవుడు మంచి మరి సుఖమైన కానుపును దేవుడు దయచేలాగన మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ.